తెలంగాణ ఉద్యమకారుల వేదిక రాష్ట్ర కార్యదర్శి బండకాడి గణేష్ దౌలతాబాద్ లో విలేకరులతో మాట్లాడుతూ, తెలంగాణ ఉద్యమంలో తమ ఆటపాటలతో ప్రజలను చైతన్యం చేసి ఉద్యమాన్ని ఉధృతం చేసిన కళాకారులు నేడు స్వరాష్ట్రంలో దుర్భరతిలో స్థితిలో ఉన్నారని ఆవేదన వ్యక్తం చేశారు. గత ప్రభుత్వం సాంస్కృతిక సారథి ఏర్పాటు చేసి కొంతమందికి ఉద్యోగాలు ఇచ్చినప్పటికీ అర్హులైన కళాకారులు అన్యాయానికి గురయ్యారని, కనీసం ఈ కాంగ్రెస్ ప్రజాపాలనైన కళాకారులకు న్యాయం జరగాలి అని తెలంగాణ ఉద్యమ కవి గాయకులు నేర్నాల కిషోర్ పాటల పల్లకిలో పన్నెండు గంటలు అనే కార్యక్రమాన్ని ప్రతి ఉమ్మడి జిల్లాలో చేస్తున్నారు. అందులో భాగంగా రేపు పదమూడు నాడు ఉమ్మడి మెదక్ జిల్లా కేంద్రంలోని టిఎన్జిఓ భవన్లో జరగబోయే కార్యక్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న తెలంగాణ ఉద్యమకారులకు కళాకారులు, ప్రజాప్రతినిధులు, నాయకులు అందరూ వస్తున్నారు. కావున మన ఉద్యమ కళాకారులు అందరూ వచ్చి మన గోడును ప్రభుత్వానికి తెలియజేసే ఆటల పాటలతో తెలియజేయడానికి పెద్ద ఎత్తున కదిలి రావాలని తెలియజేశారు. కార్యక్రమంలో కళాప్రసాద్, చేరువపూర్ యాదగిరి, సూరంపల్లి రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ప్రజా కళలు, ప్రజా కళలు. తెలంగాణ ఉద్యమంలో గోషి గొంగడేసి ప్రజలను చైతన్యం చేసిన కళాకారులు ఇలా రాష్ట్రం ఏర్పడ్డా కూడా దుర్భరస్థితులలో ఉంటున్నారు. మరి ఈ ప్రజా పాలనలోనైనా కళాకారులకు న్యాయం జరగాలని చెప్పేసి పల్- పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమాన్ని ఉద్యమ కవి గాయకులు నేర్నాల కిషోరన్న ప్రతి ఉమ్మడి జిల్లాలో ఏర్పాటు చేస్తుండు. అందులో భాగంగానే రేపు మన ఉమ్మడి మెదక్ జిల్లాలో జరిగేటువంటి పాటల పల్లకిలో పన్నెండు గంటల కార్యక్రమానికి టిఎన్జిఓ భవన్లో ఉంది కాబట్టి మన సిద్దిపేట జిల్లా కళాకారులందరూ భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుతున్నాము. సిద్దిపేటలో దుబ్బాక గడ్డ ఉద్యమాల గడ్డ కాబట్టి మన దుబ్బాక నియోజకవర్గంలోని మన అన్ని మండలాల నుంచి దౌలతాబాద్లో ఉన్నటువంటి కళాకారులు కూడా ఎక్కువ సంఖ్యలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుతున్నాము. ప్రజా కళలు, ప్రజా కళలు, పాటల పల్లకిని విజయవంతం చేద్దాం, సారథిలో ఉద్యోగాలను సాధిద్దాం.